Hi friends, good morning. కన్నతల్లి నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథను ఫాలో అవుదాము. చిత్తరంజన్ దొరవారి విగ్రహం ముందు సదాశివం సాష్టాంగ దండ ప్రణామంగా ప్రణమిల్లాడు. పెద్ద దొరవారు మరణించినప్పటి నుంచి సదాశివం తల్లి గుడిలో తండ్రి గుడిలో పూజ చేస్తున్నాడు. గుళ్ళలో తండ్రి విగ్రహం ఉంది, తల్లి విగ్రహం లేదు. తల్లి విగ్రహ ప్రతిష్ట ఎప్పుడు దొరవారు అన్నారు మేనేజర్లు. అదృష్టం దృష్టమైనప్పుడు అన్నాడు సదాశివం. ఎవరు ఏమీ మాట్లాడలేదు. కోమలి గులాబీ పువ్వు సదాశివం దొరవారికి ఇచ్చింది. ఎందుకు అడిగాడు. తల్లికి సమర్పించడానికి. నిర్జీవైతే పూజా పుష్పం, సజీవైతే అలంకార పుష్పం, భర్తృవిహీనకు హస్తభూషణం, హస్తాలంకారం, అభినందనాత్మీయంగా. ఇప్పటికి నీ తలలో పెట్టనా? పెళ్ళయ్యాక. కోమలి నవ్వింది. మరి ఈ పువ్వు నీ కన్న తల్లికి తెలియాలి కదా, అందాక నీకు. సదాశివం నవ్వాడు. జీవావరణంలో సృష్టి స్థితి లయాత్మక రూపానికి పూజ చేశాను కదా. అంది కోమలి. సంస్థానంలో ఉన్న ఉద్యోగులందరి అభీష్ట సిద్ధికి. సంస్థానంలో హిందువులే కాదు, మహమ్మదీయ క్రైస్తవులు ఉన్నారు కదా కోమలి అడిగింది. వారికి మానవాలయం కట్టించాలని చిత్తరంజన్ దొరవారి సంకల్పం ఉంది. కాలం కలిసి రాలేదు. ఆయుష్ ఉంటే ఆ పని చేసేవారే. అందులో మూడు మతాల దైవాల ప్రతిష్ఠ చేయడం వారి ఆలోచన. అయితే దాన్ని మీరు నెరవేర్చండి, కాలం కలిసి రావాలి అన్నాడు సదాశివం. కోమలి ఏమీ మాట్లాడలేదు. తల్లి దీవించినప్పుడు కాలం కలిసి వచ్చినట్లు అన్నాడు సదాశివం. కొడుకును కన్నప్పుడే తల్లి తనయుడికి తన అన్ని అర్హతలు, అధికారాలు, అదృష్టాలు అనుగ్రహించింది. ఆమె ఉన్నా లేకున్నా ఆ శక్తులకు సందేహం లేదు. తల్లి అన్వేషణలో పడి కొడుకు విలువైన జీవితం వృధా చేసుకోవడం, చేయవలసిన పనులు చేయకపోవడం, నిష్క్రియాపరత్వంతో కుమిలిపోవడం యోగ్యులకు భావ్యం కాదు. కన్నతల్లి కొడుకు కావడంతోనే కన్నతల్లి అస్తిత్వం సుస్థిరమైంది అంది కోమలి. కోమలి ముఖంలోకి దీక్షగా చూశాడు సదాశివం. తల్లిని ఆరాధించే కొడుకు విజయం సుస్థిరం, అచంచలం, నిరంతర సౌభాగ్యం అంది కోమలి హాసముఖంతో. నిజమే, నేను విజయోన్ముఖుణ్ణే సదాశివం నవ్వాడు.
చిత్తరంజన్ దొరవారి కాలం నుంచి 25 ఏళ్లుగా ఆనవాయితీగా జరుగుతూ వస్తున్న ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడానికి సదాశివం సిద్ధమయ్యాడు. 30 ఏళ్ల పూర్వం చిత్తరంజన్ దొరవారు ఒక గుడి కట్టించారు. అప్పట్లో అక్కడ ఒక dustbin ఉండేది. అది గుడిలో మూల విరాట్టుగా ఉంది. dustbin పైన ఒక కుక్క బొమ్మ ఉంది. అది ఆడది. దాని రెండు చన్నుల్లోకి పాలు వస్తున్నట్లు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఆ గుడిని గూర్చి చిత్తరంజన్ దొరవారిని వారి మిత్రులు, వాళ్లే ఆ తర్వాత అజమాయిషీ సంఘంలో సభ్యులు, ఆ పైన సలహా సంఘంలో పెద్దలు. అప్పుడు వాళ్ళు అడిగారు, డస్ట్బిన్కు కుక్కకు గుడి కట్టించడం ఏమిటి? దేవుడు ఒక్కడే. మనకు 33 కోట్ల దేవుళ్ళు ఉన్నారు. అందులో చాలామందికి గుళ్ళు ఉన్నాయి. దేవుళ్ళందరూ మానవుల్ని ఏదో విధంగా రక్షించిన దయాపరులు, పుణ్యాత్ములు, శక్తి సంపన్నులు. కాబట్టి వాళ్లకు గుళ్ళు కట్టించి ఈ రోజుకు జనం పూజిస్తున్నారు. dustbin, కుక్క కూడా మనిషిని కాపాడాయి. ఆ మనిషి పాలిటికి అవి దేవుళ్ళు. అర్థం కాలేదు అన్నారు ఆత్మీయులు. ఒక మనిషి సంవత్సరానికి ఒక్కరోజు తన జన్మదినోత్సవం నాడు తన జన్మకు కారణభూతులైన దైవ స్వరూపాలను ఈ గుళ్ళో పూజిస్తాడు. అంటే తనను రక్షించిన దేవుళ్లను అర్చిస్తాడు. dustbin, కుక్క ఒక మనిషి పాలిటి దేవుళ్ళా? అవును. ఈనిన ఈ కుక్కను చూసారా? దాని చన్నులు పాలతో నిండి పెద్దగా ఉన్నాయి. చూస్తున్నాం, మన ఎదుట ఉన్న దృశ్యమే కదా. ఈనిన కుక్కకు ఆకలి ఎక్కువ. దానికి చాలా పిల్లలు పుట్టుంటాయి కాబట్టి చాలా చన్నులు ఉంటాయి. వాటికి పాలు పడాలంటే తాను కడుపు నిండా తినాలి. కుక్కకు నీసు ఎక్కువ ఇష్టం. అందుకు అది ఆరాటంగా తిరుగుతుంది. అప్పుడు అది ఒక మాంసం ముద్దను చూసింది. అక్కడున్నది అప్పుడే పుట్టిన పురిటి గుడ్డు. దాన్ని చూడగానే ఆకలైన కుక్క మాంసం ముద్దను తినబోయింది. పాలిచ్చే అమ్మ అలికిడి గుర్తించిన బిడ్డలాగా పురిటి బిడ్డ ఏడుస్తుంటే కుక్క తను కన్నతల్లి అయిపోయి ఆ బిడ్డను తన బిడ్డగా భావించింది. ఏం చేసింది అప్పుడే ఈనిన కుక్క? ఏం చేస్తే మనం గుడి కట్టించుంటాం? ఆ పసిబిడ్డను చంపి తిని ఉండదు. ఆ పసిబిడ్డను కుక్క చంపి తిని ఉండదు. తినకపోవటమే కాదు, తన కూనల కోసం బొట్టు బొట్టు కూడబెట్టుకున్న పాల పొదుగును ఖర్చు చేసింది. అలాగా ఏం చేసింది? పసిపాప పక్కన పడుకుని తన చన్నును పసినోటికి అందించింది. పసిమూతి తగలగానే కుక్క చన్ను వేసింది, సేపింది, పాలొచ్చాయి. పసిగొంతు గుటక వేసింది. పసిబిడ్డకు నిద్ర పట్టేదాకా కుక్క పాలు పట్టింది. కుక్క పాలు మనిషి సంతానం తాగడం సహజమా? ధర్మమా? ఉచితమా?
ఆవు పాలు సాంప్రదాయం, ఆచారం అనూచానంగా వస్తున్న విధానం. పాలలో కూనల్ని పెంచే పోషక విలువలున్నట్లే, కుక్కపిల్లలు తల్లిపాలు తాగి పెరిగి పెద్దవైనట్లే పసిబిడ్డకు కుక్కపాలు పోషణ రూపమై ఆకలి తీరటం, ఆయువు నిలవటం జరిగాయి. ఇందులో వింతేముంది? కుక్కపాలు తాగి ఒక తల్లి కన్నబిడ్డ మానవమాత్రుడు పెరిగి పెద్దవాడు కావడం జరుగుతుందా? ఒక్కసారి తాగినంతనే ఆ పసి ప్రాణం నిలబడింది. నేను చూశాను. ఇది ప్రత్యక్షానుభవం. నేను ప్రత్యక్ష సాక్షిని. పసిగుడ్డును కుక్క వదిలేసిందా? వదిలేస్తే అది తల్లి ఎట్లా అవుతుంది? మానవ సమాజానికి ఉన్న నీతులు, నియమాలు, సమస్యలు వల్ల ఆ ఆడ మనిషి తన కన్నబిడ్డను డస్ట్బిన్లో పరుండబెట్టి వెళ్ళిపోయింది. అక్రమ సంతానం అన్నమాట. స్త్రీ పురుషులుంటే సంతానం కలగడం సక్రమమే. కానీ సామాజికమైన 1.25 లక్ష కారణాల వల్ల ఆ తల్లి ఆ సంతానాన్ని వదిలించుకుని ఉండవచ్చు. అంత మాత్రాన సంతానం అక్రమం కాదు. వదలటం అక్రమం. వదిలివేయటం వెనుక ఆ మనిషికి గల కారణాలు ఆ మనిషికి ఉండడం మనందరం చూసే జీవితమే. ఆ తల్లేం తల్లి? ఎందరు తల్లులు తమ కనిష్టమైన సంతానాన్ని గొంతు పిసికి పూడ్చి పెట్టడం లేదు. ఈ తల్లి అంత నిర్దయమాత కాదు. బిడ్డను సజీవంగా ఉంచింది. దొరవారి డస్ట్బిన్లోనే ఎందుకు వేసింది? ఈ పసిగుడ్డు బ్రతకాలని, శరణాలయంలో పెరిగి పెద్ద కావాలని ఆశించుంటుంది. శరణాలయంలోనే చేర్చి ఉండవచ్చు కదా. ఆమె తన ఉనికిని గుప్తంగా ఉంచదలుచుకుని ఉంటుంది. తన సందేహం తనకు ఉండవచ్చు. అంత సందేహపరురాలు బిడ్డను కనడం ఎందుకు? ఆమె కష్టసుఖాలు మనకు అర్థం కావు. ఆమె అవస్థలు మనకు తెలియవు. ఆమె కనిపించి తన గోడు వెళ్ళగొక్కునేదాకా మనకేమీ తెలియదు. అంతదాకా చాలా విషయాలు అస్పష్టంగా అగమ్యగోచరంగానే ఉంటాయి. కుక్క బిడ్డను ఏం చేసింది? నిద్రపోనిచ్చిందా? నిద్రపోతుంటే చూస్తూ కూర్చుందా? వెళ్ళిపోయి తన సంతానానికి పాలిచ్చిందా? కుక్కలోని విశ్వాస శక్తి మనకు అంతుబట్టదు. మరి అదేం చేసింది? బిడ్డను తెచ్చి దొరవారి బంగ్లా వరండాలో దింపింది. దాని కూర పళ్ళు తగిలి పసిబిడ్డ ఒళ్ళంతా ఘాట్లు పడి రక్తం కారిపోయి బిడ్డకు ప్రాణాపాయం కలిగి ఉండాలి. కుక్క తన పిల్లల్ని కన్న తరువాత 3 చోట్లకు మారుస్తుందని జనవాక్యం మీకు గుర్తుంటే గుర్తుంది. ఆ కుక్క ఎన్ని పిల్లల్ని పెట్టినా, ఎన్ని చోట్లకు నోట ఖర్చుకుని మార్చినా ఒక్క కుక్క పిల్లకు ఒక్క చిన్న ఘాటు కూడా కాలేదన్న సత్యం మనకు తెలుసు కదా. దాని ప్రేమకు గురైన ఏ పసికందును అది గాయపరచదు. నోట కరుసుకుని ఎన్ని చోట్లకు తీసుకుపోయినా. బిడ్డ ఏడవడం లేదు, కానీ కుక్క తల్లి ఏడ్చింది. అది నా పెంపుడు కుక్క, దాని స్వరం నాకు పరిచయమే. అది ఏడిస్తే నాకు దిగులు. నేను కిందికి వచ్చాను.
కాళ్లకు చుట్టుకుంది. దాని పిల్లలు ఆకలై అరుస్తున్నాయి. పొమ్మన్నా పోలేదు. బిడ్డను నాకు చూపించాలని దాని ఆరాటం. ఎవరు బిడ్డను ముట్టుకోబోయినా వాళ్ళ మీదకు దెయ్యంలా పడింది. వాళ్ళు పోయి దూరంగా నిలబడ్డారు. ఎందుకా కుక్క అలా చేసింది? నేను బిడ్డను తాకాలని దాని అభీష్టం. నేను ముంగాళ్ల మీద కూర్చుని వరండాలోని పురిటిగుడ్డును చూశాను. కనుముక్కు తీరు సంతోషం కలిగించింది. రంగు బాగుంది. పసిగుడ్డు కళ్ళు తెరిచి నన్ను చూస్తే నాకు ఆనందం కలిగింది. చేతులతో తాకితే కుక్క ముచ్చట పడింది. ఈ బిడ్డ తల్లికది ఎన్నో చూలో అప్పటికి తెలియదు. ఆ పాపాయిని పొత్తి గుడ్డలో చుట్టబోతే పనివాళ్ళని తరిమింది. పెద్ద దొరే దాని ఆలనా పాలనా చూడాలని దాని అభిమతమని అందరికీ అర్థమైంది. మాంసం కొరికి ముక్కలుగా చీల్చి నమిలి మింగే కుక్క అంత సున్నితంగా బిడ్డను కాపాడుతుందంటే అది జంతుజాలంలో ఏ తల్లికి తీసిపోదు. ప్రకృతిలోని ప్రతి తల్లిది తనువంతా ప్రేమ కాకపోతే ఏ బిడ్డనైనా అంత ప్రేమగా అంత అద్భుతంగా పెంచడం సాధ్యం కాదు. నా చేతుల నుంచి పనివాళ్ళు బిడ్డను తీసుకుని శరణాలయం వైపు వెళుతుంటే కుక్క వెంటబోయింది. తన పిల్లలు ఆకలితో కుయ్యకుయ్యమంటున్నా లెక్క చేయకుండా. ఇంకా సూర్యోదయం కాలేదు. అనాథ శిశువు అని శరణాలయం మేనేజరు వ్రాసుకుంటే వెనుకే వెళ్ళి చిత్తరంజన్ దొరవారు చేర్చిన మగబిడ్డ అని వ్రాసుకునేట్టు చేశాను. పిల్లవాడిని శరణాలయం స్వాధీనం చేసుకున్నాక నేను తిరిగి వస్తుంటే నా వెనుకే వచ్చిన కుక్క, అంతదాకా బంగ్లాలో నాకు తోడుగా ఉండే కుక్క, అప్పుడు నన్ను వదిలి తన పిల్లల దగ్గరకు చేరి పడుకుంది. పిల్లలు ఎగబడ్డాయి. దేనికి దొరికిన చన్ను అది అందుకుంది. పిల్లలన్నింటికీ భగవంతుడు చన్నులు సృష్టించి ఉంచాడు. అవి పాలు తాగుతుంటే కుక్క ఆదమర్చి పడుకుంది. సుఖంగా పాలిస్తూ ఉంది. పిల్లలు కవర్లాడినా కుక్క కదలకుండా మెదలకుండా పడి ఉంది. కుక్క ఒంట్లోని శక్తినంతా కుక్క పిల్లలు పీల్చేస్తున్నాయని నాకు దిగులు కలిగింది. ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.